Nalgonda జిల్లా నకిరేకల్ మండలం కడపర్తి గ్రామంలో రైతులు విద్యుత్ సబ్ స్టేషన్ ముట్టడించారు. వ్యవసాయానికి కరెంటు 2 గంటలు కూడా రావడం లేదంటూ రైతులు నిరసన వ్యక్తం చేశారు. సబ్ స్టేషన్లో విద్యుత్ సరఫరాను రైతులు ఆఫ్ చేశారు. దీంతో 4 గ్రామాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. నిరసన వ్యక్తం చేస్తున్న రైతులను అడ్డుకునేందుకు పోలీసులు యత్నించారు. ఈ సందర్భంగా పోలీసులకు రైతులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
రమ్మని ఆయన రమ్మని ఫస్ట్ సాయంత్రం నుంచి ఫోన్ చేస్తా.
పాటి వెంకటరెడ్డి, కడపర్తి విలేజ్ మాది. కనీసం కేసీఆర్ గారు 24 గంటల కరెంట్ అంటుండు, 8 గంటల కరెంట్ కూడా లేదు. నిన్న మొత్తమే 2 గంటలు ఇచ్చిండు, ఈరోజు కూడా 2 గంటలు కూడా ఇయ్యలేడు. మేము దాని గురించి మేము ఏంది అని సబ్ స్టేషన్ కాడికి వచ్చి మేము ఇది చేస్తే పోలీసు వాళ్ళ పెట్టి మమ్మల్ని నిర్బంధించి ఇది చేసి మీరు పోతారా పోరా, మేము ఇంతే ఇస్తాం అంతే ఇస్తాం అని వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడడం, ఏఈ గారు స్పందించలేడు, ఏడీ గారు స్పందించట్లేడు. పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టి మమ్మల్ని బలవంతంగా మమ్మల్ని బయటికి తోలడం జరుగుతుంది. మరి ఇది వాళ్ళకే న్యాయం అనిపిస్తుందో మాకైతే తెలియదు, కానీ రైతుల పక్షాన మాత్రం మొత్తం ఇబ్బంది అయితే పెడుతున్నారు. మా పొలాలు ఎకరం కూడా బారే పరిస్థితులు లేదు. మరి ఇదే విషయం మరి ఫస్ట్ మాకు చెప్తే మేము ఎకరం అరెకరం ఎంతో కొంత మా సాధన కొద్ది మేము పెట్టుకునే వాళ్ళం. కనీసం మా పొలాలు మొత్తం ఎండిపోయి మొత్తం నెర్రెలు పట్టినాయి. మరి ఈ గవర్నమెంట్లో ఈ